ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేర్వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము గనుక, ప్రియులారా, మనలో ప్రతి ఒక్కరూ దేవుని కృప ద్వారా దేవుడు అనుగ్రహించు వివిధ సామర్థ్యములను కలిగి ఉన్నారు. దేవుడు సంఘక్షేమము కొరకు మరియు సంఘ అభివృద్ధి కొరకు వివిధ వరములతో నింపినటువంటి వ్యక్తులను ఆయన సంఘములో లేపుతాడు. కొంతమంది ఉపదేశకులుగా ఉంటారు, కొంతమంది హెచ్చరించు వారిగా, కొంతమంది ప్రవచించు వారిగాను, కొంతమంది పంచిపెట్టు వారిగాను, కొంతమంది పై విచారణ చేయువారిగాను, అలాగే మరి కొంతమంది కరుణించు వారిగాను ఉంటారు అని ఈ పత్రికలో అపోస్తలుడైన పౌలు తెలియచేస్తూ ఉన్నాడు. అయితే సంఘములో మన పనిని మనము గ్రహించుట అవసరమై ఉన్నది. దేవుడు మనలను దేని కొరకు నియమించాడో ఆ పనిలోనే మనము నమ్మకముగా ఉండాలి. కొన్ని జంతువులు కలిసి తమ సంక్షేమాన్ని అభివృద్ధి చేసుకోవటానికి ఒక స్కూలును ఏర్పాటు చేసుకున్నాయట. ఆ స్కూలులో ఈత, పరుగు, ఎక్కటం, ఎగరటం వంటి క్లాసులు నేర్పిస్తారు. మొదట బాతు వచ్చింది. ఆ బాతు బ్రహ్మాండంగా ఈదగలదు. కానీ ఆ బాతు తీసుకున్న క్లాస్ ఏమిటంటే చెట్లు ఎక్కడం. ఆ చెట్లు ఎక్కడం నేర్చుకోవటానికి ప్రయత్నం చేయటంలో తనకు కలిగిన ఈత సామర్థ్యాన్ని పోగొట్టుకుంది. తర్వాత కుందేలు వచ్చింది. అది బాగా పరిగెత్తే సామర్థ్యం గలది. ఇప్పుడు ఆ కుందేలు ఎగరడం అనే సబ్జెక్టును తీసుకుంది. పరుగెత్తే తన పనిని మానేసి ఆ క్లాసులో అలాగ కూర్చోవటం వల్ల తన పరుగులోని వేగాన్ని పోగొట్టుకుంది. ఇక ఉడుత చెట్టెక్కే సామర్థ్యం కలిగినటువంటిది. ఇప్పుడు ఆ ఉడత ఎగరడం అనే క్లాసులో కూర్చొని ఎగరటాన్ని ప్రాక్టీస్ చేయటం వల్ల అది తన సామర్థ్యాన్ని ఏ గ్రేడ్ నుండి సి గ్రేడ్లోనికి వెళ్ళిపోయింది. ఇక పక్షిరాజు సంగతి చూస్తే పక్షిరాజు ఎగరడం బాగా వచ్చు, ఆకాశంలో ఎగురుతుంది. కానీ ఆ పక్షిరాజు ఈత క్లాసుకు అటెండ్ అయ్యి ఈత నేర్చుకోవటం మీద మనసు పెట్టడం వల్ల అది ఆకాశంలో ఎగిరే అలవాటును పోగొట్టుకుంది. తత్ఫలితంగా ఆ జంతువులన్నీ బోయువానికి చిక్కాయి. ఒకప్పుడు బోయవాడు వచ్చినప్పుడు అవి వాటి వాటి సామర్థ్యాల వల్ల తప్పించుకుని జీవించేవి. కానీ ఇప్పుడైతే వాటి సామర్థ్యాలను పోగొట్టుకొని బోయువానికి చిక్కిపోయాయి. ప్రియులారా, ఈ ఉదంతాన్ని నేను ఎందుకు చెబుతున్నానంటే, దేవుడు మనలో ప్రతి ఒక్కరికి ఆయన మనకు అనుగ్రహించిన కృపావరమును బట్టి మనము పని కలిగి ఉండాలి.
దేవుడు మనకిచ్చిన పనిని బట్టి మనము విసుక్కోకూడదు, అసంతృప్తి చెందకూడదు. సంఖ్యాకాండము 16వ అధ్యాయములో కోరహు, దాతాను, అబిరాములు దేవుడు వారికి అప్పగించిన పనిని నిర్లక్ష్యపెట్టి మోషే అహరోనుల పనిపై కన్ను వేశారు. వారి పని బాగుంది, వారి పరిస్థితి బాగుంది అని దేవుడు వారికి అప్పగించిన విలువైన పనిని సంతోషంగా చేయలేకపోయారు. తత్ఫలితంగా వారు మోషేకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసేవారిగా తయారయ్యారు. వారు తిరుగుబాటు చేసినప్పుడు మోషే వారితో ఇలా అంటాడు, తన మందిర సేవ చేయుటకు యెహోవా మిమ్మును తన యొద్దకు చేర్చుకొనుటయు, మీరు సమాజము ఎదుట నిలిచి వారు చేయవలసిన సేవ చేయునట్లు ఇశ్రాయేలీల దేవుడు ఇశ్రాయేలీల సమాజములో నుండి మిమ్మును వేరుపరుచుటయు మీకు అల్పముగా కనబడునా? మందిర సేవ చేసే బాధ్యతలను దేవుడు కోరాహీలకు ఇచ్చాడు. అనగా మందిరానికి సంబంధించిన ఉపకరణములను ప్యాక్ చేసి వేరే చోటకి మూసుకెళ్లే పని, వాటిని అమర్చే పని, ఇదంతా కోరహు కుటుంబీకులకు దేవుడిచ్చిన బాధ్యత. అయితే ఆ పనిని వారు అల్పముగా ఎంచి మోషే అహరోనుల పనిని వారు కోరుకున్నారు. తత్ఫలితంగా భూమి నెరవిడిచి కోరహు, అబిరాము, దాతానులను వారి కుటుంబములను మృంగివేసింది. ప్రియులారా, దేవుడు సంఘములో మనకిచ్చిన బాధ్యతలను మనము సక్రమంగా నిర్వహించాలి. ఒకవేళ నువ్వు ప్రార్థించే బిడ్డవైతే సంఘక్షేమము కొరకు నమ్మకంగా ప్రార్థించు. పరిచర్య చేసే బిడ్డవైతే సంఘములో పరిచర్య చెయ్యి. పాటలు పాడే వరాన్ని దేవుడు నీకిస్తే పాటలు పాడి దేవుని మహిమపరచు. మనందరము కలిసి సంఘక్షేమము కొరకు మన బాధ్యతలను నిర్వహించి మనము ప్రయాసపడాలి. అట్టి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. మేమందరము మీరు మాకు అప్పగించిన బాధ్యతలను సక్రమముగా నిర్వహించి సంఘ క్షేమాన్ని కోరుకునే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.